జమ్మూకాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో ఈ నెల 8న అసువులు బాసిన ఐరాల మండలం రెడ్డివారిపల్లికి చెందిన వీర జవాన్ ప్రవీణ్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప, శాసనసభ్యులు పరామర్శించారు. ప్రభుత్వం తరపున వారి కుటుంబ సభ్యులకు 50 లక్షల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా మనసు చెల్లించి ఈ సంఘటన మీద ఏదైతే మన ప్రవీణ్ కుమార్ రెడ్డి వీర మరణం పొందారో దాని మీద చెల్లించి వెంటనే స్పందించి 50 లక్షలు అనౌన్స్ చేసిందే కాకుండా ఆ రోజు నేను ఇక్కడ వచ్చే లోపల కలెక్టర్ గారి ద్వారా శాంక్షన్ లెటర్ కూడా వారి సతీమణికి అందించడం జరిగింది. మరి స్వయంగా పోయి ఇవ్వాలని వారు ఆదేశించడం జరిగింది. దాని పిమ్మట మేమందరూ కూడా మా ఉప ముఖ్యమంత్రి గారు, మా శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు ఎంఎస్ బాబు గారు, స్థానిక పార్లమెంట్ సభ్యుడు ఎన్ రెడ్డప్ప గారు, చిత్తూరు పార్లమెంట్ శాసనసభ సభ్యుడు శ్రీ జంగాలపల్లి శ్రీనివాసులు గారు అందరూ కూడా కలిసి వచ్చి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ద్వారా ఇచ్చిన చెక్కును ఆమెకు అందజేయడం జరిగింది. ఇంకా మొన్న మేము వచ్చి ఇక్కడ వారితో మాట్లాడిన రోజు ఇల్లు గురించి, ఉద్యోగం గురించి, తర్వాత ఇతర వ్యవసాయ భూమి గురించి కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉన్నాయి, తప్పకుండా ఆయన అంటారు అనే ఆలోచన మీరు చేస్తే సరిపోతుందని చెప్పి వారికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి వారి అడుగుజాడలు నడుస్తూ మాట ఇస్తే ఖచ్చితంగా ఆ మాట నెరవేర్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డితో కలిసి మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా మాట ఇస్తే మాట తప్పరు. మన దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా లేని విధంగా మనకు 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి కూడా ఇవ్వటం, మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు అన్ని విషయాలు ఈ కుటుంబ పరిస్థితులు కూడా చెప్పడం, వారు దానికి కూడా సానుకూలంగా స్పందించడం, కలెక్టర్ గారు వచ్చిన వెంటనే చనిపోయిన ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆశయం ఒకటంట, తిరుపతి ఆధ్వర్యంలో అక్కడ కూడా మంచి ఇంటి జాగా ఇప్పించి వారికి అన్ని రకాలుగా తోడ్పడతారు. అదేవిధంగా ఉద్యోగ విషయంలో కూడా ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం వచ్చేంత వరకు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కానీ మేము కానీ గట్టిగా జగనన్నకి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కుటుంబం ఆపదలు ఉంటే ఆ కుటుంబాన్ని ఆదుకునే మనస్తత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కూడా ఒకసారి మాట ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఎనికిపోడు. మీకు తెలుసు ఆయన యొక్క గుణగణాలు కూడా. ప్రతి ఒక్కరికి సేవ చేసే దృక్పథంతోనే ఆయన కూడా పనిచేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటారు.
వెంటనే 50 lakhs rupees అప్పటికప్పుడే పెద్దాయనకి తెలియజేసినారు. పెద్దాయన అప్పటికప్పుడే నాకు ఫోన్ చేసి, నేను వస్తున్నాను, మనం గ్రామానికి పోవాలా, వాళ్ళకి ఆదుకోవాలని చెప్పేసి చెప్పిన వెంటనే పెద్దాయన వచ్చినారు. పెద్దాయన గారు, మన డిప్యూటీ సీఎం గారు, రెడ్డప్పన్న గారు అందరూ వచ్చినారు. మాట చెప్పిన వెంటనే ఈరోజు వన్ వీక్ కూడా అవ్వలేదు, అప్పటికప్పుడే నీడ్ ఇచ్చినారంటే ఎంత గొప్ప మన మనసు.